హలో అండి,
హాయ్ ఫ్రెండ్స్,
welcome to
మా ఆవిడ ఛానల్. మొగుడు ఎప్పుడు ఖాళీగా తిరగ తిరగడు కదండి.
ఇంకేమో
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
టెలిస్కోప్ చెతస్కోప్ అంటున్న గంత మాది.
ఏం చదువుకున్నావు బాబు? ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది. అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. నాలెడ్జ్ is divine అంటే.
ఆహా,
నీకు కూడా తెలుసు కదా, ఎందుకు మళ్ళీ వరకు ప్రతిసారి మాట్లాడతావు?
అదేదో
Emotional damage.
అలా ఉంది ఇప్పుడు. పులి పులి.
ఏయ్ బాబు లేవ్.
హలో అండి,
హాయ్ ఫ్రెండ్స్,
welcome to
మా ఆవిడ ఛానల్ Vasantha's World.
బాగున్నారా?
మేమైతే అస్సలు బాగలేమండి, ఎండ ఎండలకు అల్లాడిపోతున్నాం.
నిజంగా ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడే మార్నింగ్ ఎయిట్ అయింది, థర్టీ త్రీనో థర్టీ ఫోర్ డిగ్రీస్ ఉంది ఇప్పుడైతే. ఇంకా ఆఫ్టర్నూన్కి ఎలా ఉంటుందో తెలియదు మాకైతే. సో మీరందరు బాగున్నారని అనుకుంటున్నాం. బాగున్నారా లేదా కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్స్ ఏంటి అంటే మేము ఢిల్లీలో ఎక్కడెక్కడికి వెళ్తున్నామని చూపిస్తాను. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం. ఫస్ట్ టిఫిన్ ఏం పెట్టారో చూపిస్తాను, మళ్ళీ కలుద్దాం. ఈరోజు టిఫిన్ అయితే ఆలు పరోటా, కర్డ్, పోహా. ఇదిగో మా హస్బెండ్ అయితే పెట్టుకున్నా. ఇందులో మనం ఏది తినేది కాదు. నేనైతే ఈరోజుకి ఈ టీతోనే కానిచ్చేస్తున్నా. ఇక్కడ మా హస్బెండ్ తినకుండా ఫోన్ చేస్తున్నాడు. మాట టీ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. నార్మల్ టీ కాదు, మసాలా టీ చాలా బాగుంది. మా హస్బెండ్ రెడీ అవ్వు, ఢిల్లీకి వెళ్దాం, కొన్ని ప్లేసెస్ చూసొద్దాం ఈరోజు అనేసి అన్నారా. ఇప్పుడేమో వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేశారంట, బయటకైతే వెళ్ళారు, ఇంకెప్పుడు వస్తారో తెలీదు. వీళ్ళకి భలే తగులుతారు ఎక్కడికి వచ్చిన ఫ్రెండ్స్, మనకేమో ఉండరు. మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. సో ఆఫ్టర్నూన్కి లంచ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. వెజ్ థాలీ. దీని కాస్ట్ ఎంత గెస్ చేయండి. ఇందులో వచ్చేసి నాలుగు చపాతీలు, ఒక అప్పడము, కొద్దిగా రైస్, ఇంకా vegetable curry, palak curry, curd, పప్పు అయితే ఇచ్చారు. సో దీని కాస్ట్ ఎంత గెస్ చేయండి, నేనైతే లాస్ట్లో చెప్తాను. ఇంకా ఒక ప్లెయిన్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాం. ఇదేనండి, ఇంతే వచ్చిందని వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా డైలీ పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కంపల్సరీ. సో థాలీ కాస్ట్ గెస్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. హలో అండి, ఏంటి డ్రెస్సులు మారాయి అనుకుంటారా? రోజే మారింది. ఎందుకు మారింది అనుకున్నా, నిన్న వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఈవినింగ్ వచ్చారు. నిన్న ట్రిప్ ఈ రోజు అవుతుంది. అట్లుంటుంది మొగుడుతో పెట్టుకుంటే. మీ హస్బెండ్స్ కూడా అయితేనా కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే మ్యాక్సిమం చూడాల్సినవి కవర్ చేద్దామని వెళ్తున్నాం. ఇంకేమో
మొగుడు ఎప్పుడు ఖాళీగా తిరగ తిరగడు కదండి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అంటారు.
వన్ తాళి టోటల్ లైఫ్ ఖాళీ అండి.
ఇదిగో ఇట్లాంటివి చెప్పమని చెప్తారు కానీ చేయాల్సిన పని మాత్రం చెయ్యరు.
లేదు, స్వతంత్రం అయిపోయిందండి. భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై రెండు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. పెళ్ళైన మగోడికి ఎవడికి ఇంతవరకు స్వతంత్రం రాలేదని నా ఒపీనియన్. మీరేమంటారు?
అస్సలు కాదంటాను. పెళ్ళాంస్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దీని గురించి, మనం ఖండిద్దాం దీని గురించి.
మొగోడ్స్ మీరు కూడా కామెంట్ చేయండి.
చూద్దాం ఎవరు కామెంట్ చేస్తారు
ఓకే, then let's see.
చూద్దాం. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేసి మా జర్నీ చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ మీకు ఒక టిప్ చెప్పాను ఇందులో, అది వీడియో లాస్ట్ వరకు చూడండి అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఆ టిప్ ఏంటో అర్థమవుతుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట అది వచ్చేసి. సో లాస్ట్ వరకు అయితే చూడండి. మోడీ ప్రమాణ స్వీకారం అని ఇండియా గేట్ క్లోజ్ చేశారు, లోపలికి నో ఎంట్రీ. నెక్స్ట్ టైం చూడాలి ఇంకా. Breakfast, no no Andhra breakfast pongal ఎలా ఉందండి?
చాలా రోజులకి నోటికి రుచి తగిలిందండి.
టేస్ట్ బాగుందా?
చాలా బాగుంది.
మమ్మల్ని ఆటో వాళ్ళు ఆటో అతను తీసుకొచ్చాడు ఈ ప్లేస్కి.
Thank you bro. మీరు తినొచ్చు కదా.
నేనేమో మైసూర్ బజ్జీ తీసుకున్నా. సో మన ఆంధ్ర వాళ్ళ ఫుడ్ కోర్ట్ అని తీసుకొచ్చారు. టేస్ట్ చేసి నేను కూడా చెప్తా. టిఫిన్ అయితే చాలా బాగుంది, మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్. నచ్చిందా బుజ్జి నీకు? మైసూర్ బజ్జీ చాలా బాగుంది, చాలా రోజుల తర్వాత తిన్నాం. సో ఇప్పుడైతే రాజీవ్ గాంధీ మ్యూజియంకి అయితే వెళ్తున్నాం, చూసేయండి. ఇందిరాగాంధీ మ్యూజియంకి వచ్చేసాం.
న్యూస్ పేపర్లు ఎందుకంటే
Bangladesh freedom honour. Honour అంటే ఏంటిది? ఫ్రీడమ్ అంటే తెలుసు. ఇంకా అప్పుడొద్దాం అది.
ఏంటిది అది? ఏంటి చెత్తస్కోపు
అదే అది స్టెథోస్కోప్ కాదు, బైనాస్కోప్ ఏదో ఉంటుంది అది.
ఏంటిది అది చెప్పు? చెత్తస్కోప్. చెత్తస్కోప్కి టెలిస్కోప్కి తేడా లేకుండా పోయింది.
ఏం చదువుకున్నావు బాబు? ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది. అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
ఆహా! హ్మ్.
అది
ఇందిరమ్మ కట్టుకున్న చీర అప్పటి నుంచి ఇప్పటి వరకు దాచిపెట్టారా? చెప్పులు, హ్యాండ్ బ్యాగు.
అప్పట్లోనే హై హీల్స్ ఉన్నాయి అనమాట.
పిఎం కదా అందుకే ఉండింటాయి. బుజ్జి గణపయ్య, బుజ్జి బుజ్జి గణపయ్యని మర్చిపోయావు నువ్వు.
షాప్లో ఏమి ఈ మధ్య పెట్టుంటారు. ఈ రోడ్ని రాజీవ్ గాంధీ రోడ్ని.
సిజరు, వాచ్, స్పెట్స్, పెన్నులు,
ఈ రాజీవ్ గాంధీ అని అనుకుంటా.
వాలెట్, పూజ సామాన్, ఇందిరాగాంధీ అదేంటి అదేమంటారు,
నూట ఎనిమిది.
అది ఏంటి నూట ఎనిమిది
జపమాల.
జపమాల. Yes correct. ఇవన్నీ బుక్స్. ఇది స్వెటరా, ట్రంక్ పెట్టా.
ఇవన్నీ ప్లేట్లు. భలే ఉంది. ఇవేంటి బుజ్జి కీస్. ఇదెవరు?
ఇటలీ.
ఇదేంటి మేకప్ కిట్? మేకప్ కిట్ అది
అంట ప్రజెంట్ చేస్తున్నాను.
ఇందిరాగాంధీకి టీ తాగడానికి.
ఇది పక్కా. ఇది సౌదీ అరేబియా. భూటాన్ వాళ్ళు వచ్చిందని కళ్ళు పెట్టి చూసారు.
కళ్ళు పెట్టి చూసేదా అన్ని కళ్ళు. బుజ్జి కాయిన్స్ ట్వంటీ పైసా, హండ్రెడ్.
అవును, అది నేను చూసాను. నేను కొనుక్కున్నా కూడా కదా దాంతో.
భూమి పుట్టక ముందు పుట్టినావు మరి. ఎగ్జిట్ అయిపోయింది మొత్తం మ్యూజియం. ఇందిరాగాంధీ మ్యూజియం చూసుకొని ఇప్పుడు జంతర్ మంతర్కి వచ్చాం. ఈ జంతర్ మంతర్ ఏంటో అర్థం కావట్లేదు మాకు, చూడాలి. సో ఇదే జంతర్ మంతర్ ప్లేస్. ఇదంతా జంతర్ మంతర్ ప్లేస్. ఈ జంతర్ మంతర్ ఏంటో మాత్రం అర్థం కావట్లేదు. హాయ్ బుజ్జి,
హాయ్.
ఏ జంతర్ మంతర్ క్యా హై? లో లోపల చూడు భలే ఉంది మీటింగ్ హాల్.
మీటింగ్ కాలేమో.
సో ఇదే జంతర్ మంతర్ ప్లేస్. ఇదేంటి అసలు అర్థమే కాలేదు మాకు. మేబీ లోపలికి ఎంట్రీ ఉండింటే అర్థమయ్యేదేమో ఏంటో.
రా, నాకు కొద్దిగా మాట్లాడాలి. సేమ్ పిల్లల్లాగే ఫ్రెండ్స్, జంతర్ మంత్రం అనేది ఏం అర్థం కాల.
అమ్మ దారుణం. చూసారా మా ఆయనతోటి ఇట్లా ఉంటుంది. వైస్ కామెంట్ చేయండి, ఏంటి అసలు ఇలా మనల్ని అవమానిస్తున్నారు, అర్థం కామా చెప్పండి.
నీకు కూడా తెలుసు కదా, ఎందుకు మళ్ళీ వరకు ప్రతిసారి మాట్లాడతావు?
అదేదో
Emotional damage.
అలా ఉంది ఇప్పుడు.
గేటు.
సండే అయ్యేసరికి జూ పార్క్లో ఎంతమంది ఉన్నారు, టికెట్లకి ఎంత క్యూ క్యూ ఉంది అసలు. విచిత్రం ఏంటంటే ఈ లేబుల్ వేస్తేనే బాటిల్ లోపల తీసుకురానిచ్చింది. ఎందుకని అట్లా?
ప్లాస్టిక్
మరి లేబుల్ వేస్తే
మళ్ళీ ఆ లేబుల్ చూపిస్తే మన డబ్బులు మనకి ఇస్తారు.
డబ్బు డబ్బుల కోసం వెనక్కి తీసుకొస్తారానా? తెలివి. ఏం తీసుకోవాలి?
చెట్లు.
చెట్లు చాము. జింకలు. సాంబార్ డీర్ అంట వీటి పేరు, విచిత్రంగా ఉంది. సాంబార్ డీర్ బ్లాక్ కనిపిస్తుంది. పులి పులి
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
అది
ఏయ్
వచ్చిందనుకో. ఏంది
పెళ్ళానికే భయపడలా బొక్క, పులికేం భయపడతా?
బాహుబలి గీదే. నెమలి కూడా ఉంది, నెమలి కూడా ఉంది అక్కడే. ఒక్కసారి పురుగు విప్పొచ్చు కదమ్మా, దగ్గర నుంచి చూస్తాము. ఏంటి
ఎందుకులా చెప్పుకుంటే తీరే బాధ కాదు.
ఏమైంది?
Waste, total waste.
ఎందుకంటావు? తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి తప్ప ఏం లేదు. చాలా క్లోజ్ చేశారు, సో అందుకని మాకు అలా అనిపిస్తుంది. మొత్తం తిరిగి తిరిగి ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం బుజ్జి?
హోటల్కి వెళ్దాం
అంతే అంటావా?
అంతే.
ఓకే.
ఇంకా జూ పార్క్ అవి చూసుకొని రూమ్కి అయితే వచ్చేసాం. బాగా ఆకలేస్తుంది, ఫస్ట్ ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, మన ఏపీ కంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఫార్టీ త్రీ లేదు అంటే ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ ఇలా అయితే ఉన్నాయి. నైట్ ఎయిట్ అయినా ఇక్కడ ఎండలు ఫార్టీ అలా ఉన్నాయి. మార్నింగ్ అయితే ఇంకా థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఎయిట్కి ఇంకా డే గడుస్తున్న కొద్దీ ఇంకా చాలా ఉంది ఎండ అయితే. బాగా చిరాగ్గా అనిపిస్తుంది, ఒక్క గంట తిరిగినా కూడా అట్లా అనిపిస్తుంది. ఈరోజు మోడీ గారి ప్రమాణ స్వీకారం కాబట్టి కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే క్లోజ్ చేశారు. మళ్ళీ వాటిని ఎప్పుడో ఒకసారి కవర్ చేయాలి, ఇంకెప్పుడు చేస్తామో తెలియదు అనమాట. కొన్ని టెంపుల్స్కి కూడా వెళ్ళాల్సింది, అది ఈరోజు అయితే వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ ప్లాన్ చేయాలి, మేబీ ట్యూస్డే వెన్స్డే అలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి, అవి మార్నింగ్ ఎయిట్కి అలా ఓపెన్ చేస్తారంట. సో అందుకని మేము వెళ్ళలేకపోయాము. ఇంకా మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత అలా ప్లాన్ చేయాలన్నమాట. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకొని మేము చూపిస్తాను ఏం ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము ఏంటి అనేసి. Stay tune.
నేనైతే మీకు ఇప్పుడు ఒక టిప్ చెప్తాను. అదేంటి అంటే తక్కువ టైంలో ఎక్కువ ప్లేసెస్ని ఎలా చూడాలి, ఎలా కవర్ చేయాలి అనేసి చెప్తాను. నేను ఇది లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ మేము మ్యారేజ్ యానివర్సరీకి మైసూరు ఊటీ వెళ్ళాం. మైసూరులో ఉన్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వలేదు, మాకైతే చాలా టైం వేస్ట్ అయింది. టూ డేస్లో ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్ చూసాం. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళాం కదా, సో ఒక డిస్టెన్స్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు మధ్యలో చాలా ఉన్నాయి, మాకు తెలియక అలాగే వెళ్ళిపోయాము. అందుకని చాలా తక్కువ చూసాము. ఇంకా ఊటీకి వెళ్ళినప్పుడు అలా కాదు, మనం మ్యాక్సిమం అన్నీ కవర్ చేయాలి, ఎప్పుడో కదా వెళ్ళేది అనేసి ఊటీకి వెళ్ళినప్పుడు నేను నాకు నచ్చిన ప్లేసెస్ అన్ని రాసుకొని ఒక టిప్ అయితే ఫాలో అయ్యాను. అదేంటో చూడండి, చాలా యూజ్ అవుతుంది మీకైతే.
సో మనకి నచ్చిన ప్లేసెస్ అన్నీ ఇలా మనం నోట్ చేసుకుంటాం కదా. ఫస్ట్ ఇక్కడ స్టే చేస్తాం కదా, ఇక్కడ నుంచి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి మనం చూడాలనుకుంటున్న ప్లేస్లో నియర్గా ఏది వస్తుంది, దాని తర్వాత ఏది వస్తుంది, దాని తర్వాత ఏది వస్తుంది అన్నీ ఇలా నోట్ చేసుకొని ఎంత డిస్టెన్స్ ఉంది, ఎంత టైం పడుతుంది అన్నీ నోట్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. నేను ఈ టిప్ అయితే ఎక్కువ ఫాలో అవుతాను, ఎందుకంటే మనం వెళ్ళేది ఇయర్లీ వన్స్ లేదంటే టూ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి అలా వెళ్తాం కదా. అలాంటప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా మ్యాక్సిమం అన్ని ప్లేసులు కవర్ చేయాలి అనేసి నేను ఈ టిప్ అయితే ఫాలో అవుతాను. మీకు మీరు ఒకసారి ఈ టిప్పు ట్రై చేయండి, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. మనము టైం వేస్ట్ అవ్వకుండా తిరగాలంటే ఇదే బెస్ట్ బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. ఎందుకంటే మనము వీకెండ్ వెళ్తాం, లేదంటే ఇంకొక రోజు లీవ్ పెట్టుకొని three days maximum time spend చేస్తాం. వీక్స్ వీక్స్ అయితే టైం స్పెండ్ చేయం కదా. సో అలాంటప్పుడు ఇలా ఈజీగా ఈ టిప్ అయితే నేనైతే ఫాలో అవుతాను. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మ్యాక్సిమం అన్నీ కవర్ చేయొచ్చు ఇలా అయితే. మీకు ఈ టిప్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. సో ఫుడ్ అయితే చికెన్ బిర్యానీ,
Egg biryani, egg curry, salad, ఇదేంటిది బుజ్జి?
Green chutney.
Green chutney. So మంచిగా తిని ఒక స్లీప్ వేయాలి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా లేదా కామెంట్ చేయండి. Bye bye.